గుడ్‌న్యూస్ చెప్పిన ఉపాసన, ఆనందంలో mega family. Mega power star Ram Charan సతీమణి ఉపాసన గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రామ్ చరణ్కు భార్య కాకముందే అపోలో గ్రూప్ ఆసుపత్రులకు ఒక డైరెక్టర్గా, మ్యాగజైన్ ఎడిటర్గా, సంఘ సేవకురాలిగా విభిన్న పాత్రలు పోషిస్తున్నారు. వివాహమై ఒక కుమార్తెకు జన్మనిచ్చిన తర్వాత కూడా ఈ జంట ఇంతవరకు చిన్నమాట కూడా అనుకోకుండా అన్యోన్యంగా జీవిస్తూ ఇతర జంటకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నారు. క్లింకార జన్మించిన తర్వాత మెగా కుటుంబానికి బాగా కలిసివచ్చిందనే సెంటిమెంట్ బాగా పడిపోయింది. దీంతో ఆ పాపను ఎంతో గారాబంగా చూసుకుంటున్నారు. సినిమా ఘనవిజయం సాధించాలని కోరుకుంటున్నా. సోషల్ మీడియాలో ఎప్పుడూ చురుగ్గా ఉండే ఉపాసన తాజాగా ఒక పోస్ట్ చేసింది. ఇది ఎందుకంటే హాలీవుడ్ హీరోయిన్ అయిన బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా రెండు రోజుల క్రితం హైదరాబాద్ వచ్చింది. నిన్న చిలుకూరు బాలాజీ దేవాలయాన్ని సందర్శించి పూజలు చేసింది. ఈ సందర్భంగా తాను కొత్త ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నట్లు ప్రియాంక వెల్లడించింది. దీనిపై స్పందించిన ఉపాసన మీ కొత్త సినిమా ఘనవిజయం సాధించాలని కోరుకుంటున్నానని, శ్రీ వెంకటేశ్వరస్వామి మిమ్మల్ని సంపూర్ణంగా అనుగ్రహించాలని తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ఆ పోస్ట్లో రాసింది. అయితే ఆ సినిమా ఏది అనే విషయం మాత్రం ఎవరికీ స్పష్టత లేదు. దీనిపై మెగా కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తన, మన అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరి మంచిని ఉపాసన కోరుకుంటుందని, ఇటువంటి కోడలు దొరకడం తమ అదృష్టమని చిరంజీవి, సురేఖ దంపతులు మురిసిపోతున్నారు. అంతా రాజమౌళి మహిమ. అందరూ అనుకునేది మాత్రం రాజమౌళి మహేష్ బాబు సినిమా అని భావిస్తున్నారు. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా ఎంపికైనట్లు వార్తలు వస్తున్నాయి. అందుకే ఆమె తన భర్తతో కలిసి హైదరాబాద్ వచ్చిందని, షూటింగ్లో పాల్గొంటోందని తెలుస్తోంది. ఇందులో వాస్తవమెంత అనేది తెలియాల్సి ఉంది. ఉపాసన చేసిన పోస్ట్ ప్రకారం రాజమౌళి సినిమా అని అందరూ గట్టిగా భావిస్తున్నారు. ఈ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. ఒకటి వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు భారీ బడ్జెట్తో దుర్గా ఆర్ట్స్ పతాకంపై డాక్టర్ కెల్ నారాయణ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో దీన్ని విడుదల చేయబోతున్నారు. ఈ సినిమా కోసం మహేష్ బాబు ఇంతవరకు ఏ సినిమాకు కష్టపడని రీతిలో చెమటోడుస్తున్నాడు. అంతా రాజమౌళి మహిమ. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.